బాపట్ల జిల్లా రేపల్లె పట్టణంలోని ఎస్సీ టూ బాలికల వసతి గృహంలో ఎనిమిదవ తరగతి చదువుతున్న బాలికను స్థానిక హాస్టల్లో పనిచేస్తున్న ఆయా ద్వారా గుర్తు తెలియని వ్యక్తి తరలించే ప్రయత్నంలో బాలిక తెలివిగా వ్యవహరించి స్థానికుల సహాయంతో మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల పోలీస్ స్టేషన్ కు క్షేమంగా చేరుకుంది. ఇక రేపల్లె పట్టణంలోని ఎస్సీ బాలికల టూ వసతి గృహంలో మంగళగిరి నియోజకవర్గం నిడమర్రు గ్రామానికి చెందిన కాకర్లమూడి సియోను కుమారి ఎనిమిదో తరగతి చదువుతోంది.
థింగ్ is that మనకు అమ్మాయి మళ్ళీ దొరికిందండి. We will take అమ్మాయి దగ్గర నుంచి కూడా మనము స్టేట్మెంట్స్ తీసుకుంటాము. ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్స్ తీసుకొని ఆ detailed enquiry will be taken up and ఎవరైతే ఈ మిస్డీడ్కి రెస్పాన్సిబుల్ ఉన్నారో will take the required action, departmental action as well. If the need be, will put up police case as
ఇప్పుడు పాపతో మాట్లాడారు కదా, మరి ఏం చెప్తున్నారు మీతో ఆమె?
పాప జరిగిన ఇన్సిడెంట్స్ కొంచెం డీటెయిల్గా చెప్పడం జరిగింది అండి. In view of this sensitivity of the issue, I'm not disclosing, but the good news is that పాప హేల్ అండ్ హార్టీగా ఉంది, no issues. I talk to the parents, పేరెంట్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఆఫీసర్స్తో కూడా మాట్లాడడం జరిగింది. ప్రాపర్గా అసలు ఏం జరిగింది అనేది ఇంకా ఫర్దర్ కంప్లీట్గా డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అయిన తర్వాత నేను మీకు ఫర్దర్ డీటెయిల్స్ షేర్ చేస్తాను.
ఇప్పుడు అక్కడ దొరికిన చోట కూడా దుగ్గిరాల్లో కూడా అలాంటి కేసు పెట్టలేదు అని చెప్తున్నారు, అయితే వాళ్ళు తీసుకోలేదు అంటున్నారు.
నేను ఇన్వెస్టిగేట్ చేస్తాను. నేను ఒకసారి పోలీస్తో మాట్లాడిన తర్వాత మనకు కొంచెం డీటెయిల్ రిపోర్ట్స్ వస్తుంది. Because ఇది this is the very first time నేను వచ్చి ఇంటరాక్ట్ అవ్వడం కాబట్టి. ఇంకోటి, ఫర్దర్గా ఏఎస్ఓ గారు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, ఫ్రీక్వెంట్ విజిట్స్ చేయండి అని. అండ్ ఈ వార్డెన్స్కి సంబంధించింది కూడా ఎవరు వస్తున్నారు, వీళ్ళ ప్రాపర్ అటెండెన్స్ అండ్ ఎవరెవరు ఉంటున్నారు, అసలు వచ్చిన మనిషి ఎవరు, వాళ్ళకి వీళ్ళకి ఏం సంబంధం ఉంది, ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని తీసుకుని I get back.
ఇప్పుడు గతంలో కూడా పాప ఇందాక గతంలో కూడా ఇద్దరు ఇద్దరిని పంపించింది, ఇదే పరిస్థితి నడుస్తుంది ముందు నుంచి అని. అంటే ఇంత ముందు కూడా ఈ అది ఉన్న అధికారులు ఒకసారి విజిట్ చేయకపోవడం వల్ల నిర్లక్ష్యానికి కారణం.
విజిట్ చేసి ఉంటారండి, నాకు ఎగ్జాక్ట్ డీటెయిల్స్ తెలియదు ఎందుకు జరిగింది అనేది. అదే అండి, exact let us get into the details. ఒక ఫైనల్ గా కంక్లూజివ్ కంక్లూజివ్ డెసిషన్ చెప్పడం is very difficult at this point of time. We just started.